అలాగే సమర్థంగా పనిచేయగల బూత్ కమిటీ మెంబర్లను ఎంపిక చేయడము, దానికి సంబంధించి ఒక ఓరియంటేషన్ ఇచ్చే ప్రక్రియ రేపు జరుగుతుంది. ఇది ఎంత పూర్తయినాక మా మెషిన్ డెమోక్రటిక్ ప్రాసెస్లో అతి ముఖ్యమైన సార్వత్రిక ఎన్నికలను ఫేస్ చేయడానికి పార్టీ పరంగా మా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం పూర్తిగా సిద్ధమైనట్టు అవుతుంది. రేపటి జరిగిన తర్వాత ఓ 10-15 రోజుల్లో కమిటీలన్నీ పూర్తి అయ్యేసరికి. సో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఈ 5 ఏళ్లు ప్రజలకు చేసిన మంచిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రజలు మనస్ఫూర్తిగా లేదా వాళ్ళ మనసుకు నచ్చినట్టు ఓటు వేసుకునే రకంగా వాళ్లకు అవసరమైన వెసులుబాటు కల్పిస్తూ, అందులో కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఒక నికార్సైన ప్రజాస్వామిక రాజకీయ పార్టీ ఎట్లా పనిచేయాలన్నా చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికలకు ముందు మేము జరగబోయే రేపు క్షేత్రస్థాయి సమావేశం ఇదే ఆఖరిది అవుతుంది కాబట్టి దీనికి ఆ మేరకు అంత ప్రాధాన్యత కూడా ఉందనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Sir, టీడీపీ జనసేనలో కొంచెం అసంతృప్తి, అసమ్మతి బయటపడుతుంది. మీ పార్టీకి ఏమైనా ఓపెన్ ఉందా? వాళ్ళు రావడానికి అవకాశం ఉందా? మీరు ఏమైనా ట్రై చేస్తారా? వాళ్ళు వస్తే ఆహ్వానిస్తారా? ఫుల్ ప్యాక్ అయి ఉందా మీ పార్టీ? అట్లా ఏమైనా ఉందా?
మా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నప్పుడు ఓహో అది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇంకా అయిపోయింది అని అన్నారు. అప్పుడే మేము చెప్పాము, మీది మొదలవుతుంది చూడండి, మా దగ్గర మేము ఏదైతే చేస్తున్నామో అందులో ఎవరైనా అసంతృప్తి ఉంటే వాళ్ళని పిలుస్తున్నాం, మాట్లాడుతున్నాం. 80-90% చాలా వరకు పార్టీ మీద పూర్తి అభిమానంతో ఉన్న వాళ్లే ఉన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద విశ్వాసం ఉన్న వాళ్లే ఉన్నారు కాబట్టి అందరూ ఎక్కడికక్కడ సర్దుకున్నారు. వాళ్ళు మొదలయ్యాక ఎట్లుంటుందో చూడమన్నాం. ఎందుకంటే ఒక పార్టీ కాదు, అతుకుల బంతలాగా వేరే వాళ్ళు కూడా అకామిడేట్ చేయాలి, జనసేనను అకామిడేట్ చేయాలి. కానీ దానికి ఇవ్వాల్సిన దానికంటే అన్యాయంగా ఆయన ఎన్ని ఎక్స్పెక్ట్ చేశాడో తెలియదు, లేదా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి అనుసరించే వాళ్ళు ఎన్ని ఎక్స్పెక్ట్ చేశారో తెలియదు. కానీ నిన్న ఘోరంగా అవమానించి 24 సీట్లతో చుట్టేసి ఏదైతే ప్రకటించారో నిన్న జరిగింది చూశాక అసలు మామూలుగా అయితే అసంతృప్తి ఉండకూడదు, అలా వదిలేసి 24 ఇంకా చాలా ఉన్నాయి. మరి అక్కడికే అసంతృప్తులు మొదలవుతున్నాయి. మాకు సంబంధించినంత వరకు ఒకటే, అది వాళ్ళ పార్టీ ఇంటర్నల్ అఫేర్. ఎక్కడైతే అక్కడి నుంచి ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు, అసంతృప్తితో ఉన్న వాళ్ళు వస్తామంటున్నారు, వాళ్ళు వస్తారని మధ్యలో ఫీలర్స్లో వస్తున్నాయంటున్నారు. కానీ మా నాయకుడి విధానం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు కంపాటబిలిటీ ఉండి ఎక్కడైతే అవకాశం ఉండి వాళ్ళ వల్ల వచ్చిన వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం ఉండి అలాగే వాళ్ళ రికార్డు కూడా బాగానే ఉంటే కన్సిడర్ చేయొచ్చు. కానీ ఏదో గంపగుత్తగా వస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ తెచ్చుకొని ఇక్కడ అనవసరమైన పార్టీకి బరువు, ఎన్నికల ముందు దానివల్ల వచ్చే తలనొప్పులు ఉంటాయి కాబట్టి పెద్ద అంతగా దాని పట్ల మాకు ఆసక్తి లేదు. అయితే ఆ జరుగుతున్న అంతర్గత కుమ్ములాటల్లో వావి ఏదైతే వాళ్ళు ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసేట్టు జరుగుతున్నాయో వాటి వల్ల వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూస్తే ఇంక పోను పోను వాళ్ళకు ఇంకా మరింత అది పెరగబోతుంది. కాబట్టి అది చూసిన తర్వాత సహజంగానే మాకు ఇంట్రెస్టింగ్, ఆసక్తికరంగానే ఉంది. Whatever is happening. Thank you.